ఇటు గుంటూరు జిల్లా పెనుమాక నుంచి మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆరు గంటల కన్నా ముందుగానే అక్కడికి వచ్చారు. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయబోతున్నారు కూడా. ఒక ఇంట్లో కూర్చుని వాళ్ళతో మాట్లాడుతున్నారు. బహుశా అక్కడే ఏమైనా స్టార్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఇది ఇంటింటికి వెళ్ళి వాళ్ళ దగ్గరే పెన్షన్ల పంపిణీని స్టార్ట్ చేసే కార్యక్రమం కాబట్టి చూడాలి. ఇక ఇవాళైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, గీత కార్మికులు, మత్స్యకారులు ఇలా మొత్తం పదకొండు కేటగిరీలు ఉన్నాయి. సో పదకొండు కేటగిరీల్లో పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచారు. ఇక దివ్యాంగులకు ప్రస్తుతం ఇస్తున్న మూడు వేల పెన్షన్ని ఆరు వేలకు పెంచారు. రైట్, మనం లైవ్లో చూస్తున్నాం. ఆల్రెడీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయిందా ఆర్ అదర్వైజ్ ఏపీ సీఎం వారికి ఇస్తున్నారు. అయితే అది పెన్షన్ల పంపిణీ కార్యక్రమం లేకపోతే ఆర్థిక సాయమా, అది సో క్లియర్గా మనకు తెలియాల్సి ఉంది. ఎస్, పెన్షన్ల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అవుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఎస్, ఇంటింటికి వెళ్ళి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారు. పెనుమాకలోని ఎస్సీ కాలనీలోని ఒక ఇంటికి వెళ్లారు చంద్రబాబు. అక్కడ ఫస్ట్ స్టార్ట్ అయింది ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం. ఇక ఈసారి నుంచి పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతున్నారు, అది పడుతుంది. అదేవిధంగా బకాయిలున్న మూడు వేలు, సో ఇలా ఏడు వేలు పడబోతుంది. ఇటు దివ్యాంగులకు ప్రస్తుతం ఇస్తున్న మూడు వేల పెన్షన్ ఆరు వేలకు పెంచారు. పక్షవాతం, తీవ్రమైన కండరాల లోపం ఉన్న వారికి, తీవ్ర అనారోగ్యంతో ఉన్న వారికి ఐదు వేల పెన్షన్ని పదిహేను వేలకు పెంచారు. అదేవిధంగా కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ చేసుకునే వారికి ఇచ్చే ఐదు వేల పెన్షన్ పదివేలకు పెంచారు. ఆ పెంచిన పెన్షన్లన్నీ ఇప్పటి నుంచే పడబోతున్నాయి. అండ్ ఎన్టీఆర్ భరోసా పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయింది అని మనం చెప్పొచ్చు. గుంటూరు పెనుమాకలోని ఒక ఇంట్లో అక్కడికి వెళ్ళి స్వయంగా వారి స్థితిగతుల్ని అడిగి తెలుసుకున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. వారికి నెలకు ఎంత ఖర్చులు అవుతున్నాయి, ఎలా ఉంది వాళ్ళ ఆర్థిక పరిస్థితి, వాళ్ళ జీవనశైలి ఎలా ఉంది, సో ఎంతెంత ఖర్చు అవుతుంది అని కొంచెం ఆశ్చర్యం కూడా వ్యక్తం చేశారు, ఎక్కువ ఖర్చు అయితే. సో పెన్షన్ల పంపిణీని అక్కడి నుంచే స్టార్ట్ చేశారు చంద్రబాబు నాయుడు. వాళ్ళ వెలుముదలు తీసుకుంటున్నారు, వాళ్ళకి ఆ పెన్షన్ కూడా ఇవ్వడం మనం చూస్తున్నాం. సో ఈసారి ఇట్లా ప్రజల వద్దకే పాలన, ఇలాగే మాది ఉంటుందనే ఒక సైన్ కూడా చంద్రబాబు నాయుడు ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఇస్తున్నారు ఏపీ ప్రజలకు. ఉదయమే కార్యక్రమం పెట్టుకున్నారు, ఆల్రెడీ తెల్లవారుజామునే గుంటూరు పెనుమాకకు చేరుకున్నారు ఏపీ సీఎం. ఇప్పటికే లబ్ధిదారులు కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు. సో ఆరు గంటల ఆరున్నరకే కార్యక్రమం మొదలైంది. ఇట్లాంటివి మనం తక్కువగా చూస్తూ ఉంటాం సందర్భాలు. సో దారి పొడవునా అందరినీ పలకరించుకుంటూ వచ్చి ఒక ఇంటికి వచ్చి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ స్థితిగతుల్ని అడిగి తెలుసుకొని అక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం స్టార్ట్ చేశారు. స్థానిక అధికారులు వారు వేలిముద్ర తీసుకున్నారు. ఆయన తర్వాత వారికి స్వయంగా తన చేతులతో ఆ పెన్షన్ డబ్బుల్ని ఇచ్చారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు చేతుల మీదుగా పెన్షన్ల కంపెనీ స్టార్ట్ అయింది గుంటూరు పెనుమాకలో. ఇక ఇది ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది, అన్ని నియోజకవర్గాల్లో కూడా.
సో అన్ని నియోజకవర్గాల్లో అందరు ప్రజాప్రతినిధులు ఇందులో పాల్గొనాలి, ఖచ్చితంగా తొంభై శాతం వరకు ఇవ్వాలి, పూర్తవ్వాలి అని ఆదేశించారు చంద్రబాబు. దానికి తగ్గ ఏర్పాట్లు చేశారు అధికారులు. ఇక పెనుమాకలో చంద్రబాబు కార్యక్రమం అయిపోయిన తర్వాత అన్ని నియోజకవర్గాల్లోనూ ఈ కార్యక్రమం స్టార్ట్ అయిపోతుంది.